దయచేసి నన్ను ఎలాగైనా కాపాడండి please.
Hello
Hello hello hello hello
hello madam, hello. మీ అమ్మ డీల్ ఒప్పుకుందే, పద పద పోదాం, 10 లక్షల కన్ఫర్మ్. ఓయ్, ఏంటలా చూస్తున్నావు? నీ డీలు బంగ్లాతో అయిపోయింది, ఇక నాకు మీ అమ్మకే డీలు.
హలో
హలో హలో, ఏంటి మేడం పుసుకు పుసుకుమని ఫోన్ కట్ చేస్తున్నారు? ఇప్పుడు ఎక్కడున్నారేంటి?
తెలీదని చెప్పాను కదా.
అలా చెప్పకూడదు మేడం, డిజిటల్ వరల్డ్ లో ఉన్నాం. మీ ఫోన్ నుంచి లొకేషన్ పెట్టండి, దాన్ని ఫాలో అవుతూ నేను వచ్చేస్తాను.
ఈ మొబైల్లో అలాంటివి చేయలేమండి.
ఏంటి, ఒక స్మార్ట్ ఫోన్ కూడా లేదా? బిచ్చగాడి దగ్గర కూడా ఆండ్రాయిడ్ యాపిల్ ఉంటుంది మేడం.